ఆయన అన్న, ఇప్పుడు ఆటోలు నడుస్తున్నాయి అన్న, రేవంత్ రెడ్డి ఫ్రీ బస్సులు పెట్టిండు.
చెప్పండి. ఆటోలు నడుస్తున్నాయి కానీ కారోబార్ ఉండదు మాకు లేదన్న, అప్పుడులాగా లేదు కారోబార్.
అప్పుడు ఎంత అవుతుంది అన్న?
అప్పుడు ఒక 1500 2000 దాకా అవుతుండే. ఇప్పుడు 1000 రూపాయలు చేయాలంటే చాలా కష్టం అయిపోయింది.
ఇప్పుడు ఆటో మీ ఓనా రెంటా అన్న?
రెంట్ 300 రెంట్ పోతుంది, 300 డీజిల్ పోతుంది, 400 600 మిగిలిగేది 400 500 అట్లా మిగులుతుంది.
రెంట్ ఎంత అవుద్ది అన్న ఆటోకి? 300 రెంట్ అవుద్ది. మీకు మీ ఆరు. దాని గురించి మీ అభిప్రాయం ఏంటన్నా? మరి రేవంత్ రెడ్డి ఇట్లా చేసినందుకు ఏం చేయాలనుకుంటున్నారు మీరు?
ఏం చేస్తాం అన్న ఇప్పుడు ఆయన పెద్ద మనిషి, ఆయనకి ఏం చేయలేము, ఆయన అన్నీ చేస్తాడు.
అంటే మీకు ఏం కావాలో ఆయన అడగాలి కదా మీరు.
అడగాల కానీ ఆయన ఒక ఆఫర్ పెట్టిండు డిస్టిక్లో 12,000 ఇట్లా అనండి, ఏమంటారు సంవత్సరంకి ఆటోలకు ఇస్తా అని.
సంవత్సరానికి మీకు నెలకు 12,000 వచ్చేది, సంవత్సరానికి 12,000 వస్తే ఎట్లా గడుస్తుంది అన్న?
అదే నేను కూడా అదే ఆలోచించిన ఇందాక, నాకు అప్పుడు తెలిసినప్పుడు నెల సంవత్సరంకి 12,000 అంటే ఏం సరిపోతుంది, అది ఒక నెల ఖర్చేది సరిగ్గా లెక్క వేస్తే మనం ఖర్చు పెడితే.
అవును.
ఆయన సంవత్సరంకి ఇస్తా అంటుండు, మళ్ళీ ఇన్సూరెన్స్ అది చేస్తా అంటుండు. ఆల్రెడీ ఇన్సూరెన్స్ చేసే ఉన్నది, వాళ్ళు ఏం ఇప్పుడు దాకా ఏం పీకి ఇలే, ఈయన ఇస్తాడో ఇయ్యడో అది కూడా తెలియదు.
కేసీఆర్ ఉన్నప్పుడు ప్రభుత్వం బాగుందా అన్న, రేవంత్ రెడ్డి వచ్చినాక ప్రభుత్వం బాగుందా?
నాకైతే నా కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండేది నా తరఫున.
ఎందుకు ఫ్రీ బస్ ఇవ్వడం వల్లనేనా లేకపోతే అన్ని విధాలు?
ఫ్రీ బస్ కాదన్న, మనకి ఇప్పుడు అయినా కరెంటు 200 వాట్స్ ఫ్రీ అంటుండు. ఇప్పుడు వచ్చే ఎండాకాలం ఎట్లయినా 200 పైనే వాడిద్ది, ఇప్పుడు తక్కువ అయితే వాడరు ఎవ్వరు.
అవును.
దాని గురించి పెట్టిండేమో మళ్ళీ ఈ ఆఫర్.
ఇప్పుడు గ్యాస్ సిలిండర్ కూడా తక్కువ చేసిండు అన్న, 500 చేసిండంట.
ఎక్కడ వచ్చింది ఇంకా రాలే కదా, అయింది కానీ మన చేతికి అందలే కదా ఇంతవరకు.
వచ్చి అమలైంది అన్న.
ఓకే. ఇప్పుడు
మన చేతికి అందితే పింఛన్ ఇస్తా అన్నాడు పెద్దోళ్ళకి, ఇప్పుడు కూడా ఇయ్యలే, 100 రోజులు దాటిన తర్వాత ఇస్తా అంటు. ఆయన చెప్పిన మాట ఒక ఇప్పుడు చేస్తున్నాం కాదు.
ఇప్పుడు మీరు ఏం కావాలనుకున్నారు గవర్నమెంట్ను?
ఇప్పుడు మాకు ఏం లేదన్న, ఈ బస్సులు ఫ్రీ చేసే బదులు దాంట్లో బస్ టికెట్ తగ్గియాల్సిండే.
ఓకే.
20 రూపాయల టికెట్ ఉన్నదానికి 15 చేయాల్సిండే, 15 ఉన్నదానికి 10 రూపాయలు చేయాల్సిండే.
ఓకే.
అప్పుడు అది వాళ్ళ కూడా నడుస్తుండే, మా గుది కూడా నడుస్తుండే.
ఓకే.
ఇది ఒకటేసారి వాళ్ళకి ఫ్రీ చేసినప్పటికీ లేడీస్ అస్సలు ఎక్కుతలే మా ఆటోలు.
ఓకే. అంటే పెద్దగా ఎఫెక్ట్ ఏం లేదు ఫ్రీ బస్ ఇవ్వడం, ఆటో డ్రైవర్లకి ఏం ఇబ్బందులు ఏం లేవు అంటున్నారు.
ఇప్పుడు తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది అన్న, ఆటో నడిపించిన వాళ్ళకి తెలుస్తుంది ఇబ్బంది ఉందా లేదా.
ఓకే. అప్పటికి ఇప్పటికి మీకు రోజు కలెక్షన్లో ఎంత డిఫరెన్స్ వచ్చింది?
ఒక 500-600 ఫరక్ అయింది అన్న, 500-600 అయింది.
500-600 ఫరక్. ఓకే.
అప్పుడు 1000 రూపాయలు అట్లా తీసుకెళ్తుండే, ఇప్పుడు 500 600 400 అంటే తీసుకెళ్తున్నారు.
ఓకే. ఒకవేళ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరికి ఓటేస్తారు? రేవంత్ రెడ్డికి వేస్తారా, కేసీఆర్కి వేస్తారా?
ఇప్పుడు అప్పుడు చూడాలన్న ఎవరికి వేయాలో, ఇప్పుడు అది ఏం చెప్పలేము, అప్పుడే చూడాలా.
మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు కదా.
అదే అప్పుడు దేని మీద బరువు ఉంటుంది మళ్ళీ దానికి ఒత్తాల్సి వస్తుంది. ఖాళీగా ఉన్న దానికి వచ్చింది మనం ఓటు పోయినట్టే ఇంకా
ఓకే. ఇప్పుడు మీరు ఏమంటారు, ఛార్జీలు పెంచితే సరిపోతుంది అంటారు.
అంతే.
ఓకే. ఇంకేమన్నా మీకు సంవత్సరానికి 12,000 ఇస్తా అంటుండ అది?
ఇక్కడ కాదు డిస్టిక్ లో, మెదక్ డిస్టిక్ లో, మళ్ళా ఇట్లా మన ఊర్లో.
ఓకే. మీకు కూడా ఇస్తారేమో కదా ఆటో.
ఇక్కడైతే మనం ఇంకా డిక్లేర్ చేయలే కదా సిటీలో.
ఇప్పుడు మీరు డ్రైవరా లేకపోతే మీ ఓన్ ఆటోనా ఇది?
డ్రైవర్ నేను ఓన్ కాదు.
డ్రైవర్. మరి మీలాంటి వాళ్ళకి రావు కదా డ్రైవర్ అంటే, ఆటో ఓనర్లకి ఇస్తారు కదా.
మా ఓనర్ వాళ్ళకి వస్తుందంట. అది
అట్లా కూడా ఇబ్బంది కదా మీకు.
ఇబ్బంది.
మీ ఆటో డ్రైవర్ల నుంచి ఏం చెప్పాలనుకుంటారు?
ఏం చెప్పాలి, చెప్పినా కదా ఇందాక. ఏం
అంతే, ఛార్జీలు ఒకటి పెంచితే మీరు బతుకుతారు, వాళ్ళు బతుకుతారు అంతే.
సార్, వాళ్ళు కూడా బతకొచ్చు, మేము కూడా బతకొచ్చు.
Okay, thank you.
ఇంట్లో పరిస్థితి ఎట్లుందన్న?
ఇంట్లో పరిస్థితి ఏముంటుంది అన్న, అదే ఉంటుంది, లొల్లి ఉంటుంది. చేసినప్పుడు బాగుంటారు, చేయకపోయినప్పుడు లొల్లి ఉంటుంది. అది మనం సరితీసుకోవాలి. ఇంకా ఇప్పుడు
ఆ 200లతోని మీరు పూట గడిపేస్తున్నారా?
ఖాతం అంతే. ఇంకా పిల్లలు ఉన్నారు, వాళ్ళ ఫీజు, మళ్ళీ మా తిండి, వాళ్ళ ఇంటి కూడా రెంట్ మాది, పెద్ద ఏం లేదు.
ఓకే, ఎట్లయినా ఫ్రీ బస్సు కంటిన్యూ చేసి ఛార్జీలు పెంచకుండా తగ్గియకుండా ఒకవేళ మీకు నెలకి ఏమన్నా ఇస్తే సరిపోతుంది అంటారు అట్లా ఏమన్నా?
నెలకి ఏమి ఇస్తారన్నా, మనకు సరిపోయినంతే ఇయ్యరు వాళ్ళు. 1000 రూపాయలు ఇస్తారు, 1500 ఇస్తారు అంతే, ఏ ఇయ్యలేరు.
అంతకు మించి ఇవ్వలేరు. కాబట్టి మీరు ఏమంటారు, బేసిక్గా ఇది ఆ ఫ్రీ బస్సులే తీసేసి
ఫ్రీ బస్సులు తీసి టికెట్ మీద ఒక 5 రూపాయలు తగ్గిస్తే అయిపోయాయి.
ఓకే, అట్లా వస్తుంది.
అది నడుస్తుంది, ఇది నడుస్తుంది. ఇష్టం ఉన్నప్పుడు దాంట్లో వెళ్తారు, ఇష్టం ఉన్న దీంట్లో వెళ్తారు. ఇప్పుడు ఏమైందంటే సీట్ లేకపోయినా కూడా బస్సులో గొడవ పడుతున్నారు, కొట్టుకుంటున్నారు. జెంట్స్ సీట్ చూస్తలేరు, లేడీస్ సీట్ చూడతలేరు.
అవును.
ఓన్లీ మహిళలకి ఫ్రీ ఇచ్చింది, మరి జెంట్స్ ఎక్కుతారుగా, మీ ఆటోలు ఎందుకు ఎక్కట్లేదు?
ఇప్పుడు నేను ఒక అడగాల, ఇప్పుడు గొజ్జలు ఉంటారు, వాళ్ళకి బస్ ఫ్రీయా టికెటా? ఎందుకంటే వాళ్ళు ఇద్దరు కన్వర్ట్ ఉన్నారు, వాళ్ళు
అవును.
పిల్లలు
జెంట్స్ లేరు, లేడీస్ లేరు. వాళ్ళకి ఇప్పుడు ఏం చేస్తాం, కండక్టర్
వాళ్ళని మహిళల కింద ట్రీట్ చేసేది కదా.
టికెట్ తీసుకుంటే ఆడవాళ్ళు అది అంటారు, వాళ్ళు ఆడవాళ్ళు అంటారు.
అవును.
టికెట్ తీసుకోకపోతే మొగవాళ్ళు అంటారు, అరే వాళ్ళు మొగవాళ్ళు అని.
ఓకే, రైట్ అన్న, thank you.
Thank you.
Okay, thank you.